హాయ్ అండి, ఎగ్ టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూసేసుకుందాం. 5 గుడ్లు ఉడకబెట్టుకొని ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి రెడీగా పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, నేనైతే నాకు సరిపడా వేసుకుంటానండి. ఆయిల్ తగ్గించాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు కాస్త జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ ఎంత మగ్గితే అంత బాగా టేస్ట్ వస్తుందండి కర్రీకి. నేనైతే బాగా ఎర్రగా మారుస్తాను. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకాస్త మగ్గినాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేనైతే నాకు సరిపడా వేసుకున్నాను. మేమైతే కారం ఉప్పు కొంచెం ఎక్కువగానే తీసుకుంటాం. మీకు సరిపడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు కాస్త పసుపు వేసుకొని ఇంకొంచెం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లో టమాటో, కొత్తిమీర వేసేసుకొని ఇంకాస్త మగ్గించుకోవాలండి. టమాటోలు ఎర్రగా పండినవి తీసుకోండి, చిక్కటి గ్రేవీ వస్తుంది. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, మాకైతే చాలా ఇష్టం. రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. ఇప్పుడు కాస్త మూత పెట్టి మగ్గించుకున్నాక ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు మగ్గినట్టు తెలుస్తుంది టమాటోస్. కాసేపు మగ్గనించుకొని కాస్త కారం, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేనైతే. మా ఇంట్లో కొంచెం మేము కారం ఎక్కువగానే తింటాం. కాస్త గరం మసాలా వేసుకొని కొంచెం కలుపుకొని ఇంకాసేపు మగ్గనిచ్చుకోవాలండి. మొత్తం ఆయిల్లోనే వేగితే చిక్కటి గ్రేవీ వస్తుంది మనకి. కాస్త మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గినాక కావాల్సినన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు కొంచెం చిక్కబడే వరకు మగ్గించుకోవాలి గ్రేవీని. గ్రేవీ ఎలా కావాలనుకుంటే అలా చూసుకొని దాని లోపల మనం ముందుగా ఉడకబెట్టిన ఎగ్స్ వేసుకోవచ్చు. నాకైతే ఇంకొంచెం కావాలి, ఇంకొంచెం దగ్గరికి కావాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్స్ కట్ చేసుకొని వేసుకొని కాస్త అలా అలా కలిపేసి మూత పెట్టుకోవాలండి. కొంచెం దగ్గరకు వస్తే మనకు తగినంత చిక్కటి గ్రేవీ చూసుకొని.